రైతు సోదరులారా, మీరు చూస్తున్నది పల్నాడు జిల్లా పెదకూరపాడు గ్రామంలో ప్రకృతి సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రాష్ట్ర అభ్యుదయ రైతు పురస్కార గ్రహీత, ప్రకృతి రైతు మరియు ప్రజాకవి దర్శి sesharao గారి వ్యవసాయ క్షేత్రం. వీరు ప్రకృతి సేద్యంలో మిరప పంట సాగు చేస్తున్నారు. ఈ మిరప క్షేత్రంలో రెండవసారి దశపర్ణి కషాయము పిచికారీ చేస్తున్నారు. ఈ దశపర్ణి కషాయము శక్తివంతమైన సేంద్రియ పురుగు మందు. ఇది అన్ని రకాల చీడపీడలను, తెగుళ్లను సమర్థవంతంగా నివారిస్తుంది. మొక్కలను ఆరోగ్యంగా ఉంచుతుంది. ముఖ్యంగా పేనుబంక, తెల్లదోమ, లద్దె పురుగులు, ఇంకా వివిధ రకాల బోరర్లను కూడా అరికడుతుంది. వివిధ రకాల తెగుళ్లను అరికట్టడంలో సహాయపడుతుంది. సేంద్రియ వ్యవసాయ విధానంలో సాగు చేస్తున్న ప్రకృతి రైతులకు రసాయనాలు వాడకుండా పంటలను రక్షించడానికి ఇది ఒక అద్భుతమైన పరిష్కార మార్గమని చెప్పవచ్చు.